ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టేయాలి, కడుపులైనా చేసేయాలి అని తన తన కొలీగు, తనకి అత్యంత పెద్ద కాంపిటీషను, అతనికి అత్యంత పెద్ద ఫ్రెండ్ అయినటువంటి తన బాలకృష్ణకు సంబంధించినటువంటి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. మరి ఆయనలాగా నేను కూడా ట్రోల్స్ కి గురవ్వాలి, నన్ను కూడా ఒక మీమ్ మెటీరియల్ గా చేయండి అని కోరుకుంటున్నారు. కానీ చిరంజీవి లాంటి ఒక స్టేచర్ ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే విధానం కాదు. బయటకు ఆబ్వియస్లీ రాంగ్ గా పోర్ట్రే అవుతూ ఉంటది. ఈయనకి మనం చెప్పేదే ఉంది, నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన తొక్కాలని ఎన్నో ప్రయత్నాలు చేసి ఫెయిల్ అయ్యారు. ఈ టైంలో కూడా అదే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి దాని నుంచి తప్పించుకోవడం కోసం చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. చిరంజీవి నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్. నాకు నాకు పర్సనల్గా నా బండి మీద ఈ రోజుకి మెగాస్టార్ my God అని ఉంటుంది, ఈ రోజుకి ఉంటుంది. బండి కొన్నప్పటి నుంచి ఉంది, మధ్యలో కూడా దాన్ని రీరైట్ చేస్తూ ఉంటా పాడైపోయినప్పుడల్లా. సో అంత ఇష్టం నాకు. కానీ అట్లాంటి వ్యక్తి ఇట్లా మాట్లాడితే చాలా బాధ వేస్తుంది. మనకి ఇష్టమైన వ్యక్తి కదా అని వెనకేసుకు రావడం అది ప్యూర్ మూర్ఖత్వం అవుతుంది. సో మూడు విషయాలు. ఒకటి, ఈయన అక్కడ బ్రహ్మానందం సినిమా అనేది తాత మనవాళ్ళకి సంబంధించిన సినిమా కాబట్టి ఆబ్వియస్లీ థీమ్ వేశారు అక్కడ. అందరికీ కూడా తాతలను చూపించారు. చూపించినప్పుడు వాళ్ళ తాతగారి గురించి, ఈయన తాతగారి గురించి కూడా వేశారు. అమ్మమ్మ వాళ్ళ ఫాదర్, వీళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ వేసినప్పుడు ఆయన గురించి నార్మల్గా మాట్లాడవచ్చు. ఆయన మంచి రొమాంటిక్ రసికుడు అని చెప్పి ఈయన ఫీల్ అవుతున్నారు, ఆ విషయం చెప్పి ఊరుకోవచ్చు. కానీ ఆయనకు ముగ్గురు, ఇద్దరు ముగ్గురు మా అమ్మమ్మలు ఉన్నారు. నాకు ఒక అమ్మమ్మ మా ఇంట్లోనే ఉండేవారు, ఇద్దరు అమ్మమ్మలు, బయట ఇంకో నలుగురు ఐదుగురు ఉన్నారంటారు, మరి ఏమో తెలియదు అని అసలు అవసరం లేనటువంటి సందర్భం అది. ఆయన బాగా రొమాంటిక్ అని చెప్పి అక్కడితో వదిలేసి ఇంక వేరే విషయాలు ఉంటాయి కదా. ఆయన ఆయన ఏం చేసేవారు, వ్యవసాయమా, ఆయన బాగా అలర చేసేవారు, ఇంకొకటి ఇంకొకటి ఆయన మా అమ్మ బాగా చూసుకునేవారు, ఇదొక కథ. అందుకని ఆయన రసికుడు అని చెప్పడం ఏంటి, దాన్ని గ్లోరిఫై చేయడం ఏంటి? ఇంట్లో ఇద్దరు ముగ్గురు అమ్మమ్మలు ఉండడం అది ఒక ఒక దరిద్ర గొట్టు పేట్రియార్టికల్ మెంటాలిటీలోంచి వచ్చింది. దాన్ని ఈయన గ్లోరిఫై చేయడం ఏంటి అసలు చిరంజీవి లాంటి స్థాయిలో స్టేచర్లో ఉన్నటువంటి వ్యక్తి? ఒకటి. రెండోది, నాకు మనవరాలే మనవడే కావాలి, రామ్ చరణ్ మళ్ళీ ఎక్కడ కూతుర్ని కంటాడని నాకు భయం వేస్తుంది అంటే ఆయన ఈ విషయం వరకు ఆ పేట్రియాటికల్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి అన్నట్టు కనిపిస్తున్నా కూడా ఆయన ఇంటెన్షన్ వేరే, బయటికి పోర్ట్రేయల్ రాంగ్ అయింది. సో పోర్ట్రేయల్ మీద కూడా ఆయనదే ఉంటుంది బాధ్యత. రాంగ్ గా పోర్ట్రే అయింది, మా చిరంజీవి అమాయకుడు, మా బాలకృష్ణ అమాయకుడిని వెనకేసుకొస్తే వాళ్ళంత ఎదవలు ఇంకొకరు లేరు. ఆయన ఇంటెన్షన్ ఏంటంటే ఇల్లంతా కూడా ఆడపిల్ల, ఇప్పుడు మనం అనుకుంటాం కదా అబ్బా ఇల్లంతా మగ వెధవలో ఉన్నారా, ఒక్క ఆడపిల్ల ఉంటే ఎంత ముచ్చటగా ఉంటుందని, అట్లాగా ఇల్లంతా కూడా ఆడపిల్లే ఉన్నారు, ఇది లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉంది నా పరిస్థితి, ఓ మగపిల్లలు ఉంటే బాగుంటుంది అన్నారు. అంతవరకు ముచ్చటే. కానీ లెగసీని క్యారీ ఫార్వర్డ్ చేయడానికి మనవడే కావాలని కోరుకోవడం చాలా దారుణం, చాలా అన్యాయం. ఇప్పటికీ ఎంతో ఫైట్ చేస్తున్నాం మనలాంటి వాళ్ళందరం, ఆడపిల్లలకు కూడా సమానం ఉండాలి, వాళ్ళు కూడా లెగసీని క్యారీ ఫార్వర్డ్ చేస్తారు కుటుంబాల్లో వంశాల్లో అని. అంతెందుకు ఆయన కోడలు ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతారు ఆయన ఆయన కోడల గురించి ఎన్నోసార్లు ఆయన బహిరంగంగా చెప్పారు, మనం కూడా చూసినప్పుడు చాలా ప్రౌడ్ ఫీల్ అనిపిస్తుంది అట్లాంటి వాళ్ళని చూస్తే. ఉపాసన లాంటి వాళ్ళు వాళ్ళ తాతగారు లెగసీని ఆవిడే క్యారీ చేస్తున్నారు. రామ్ చరణ్ వైఫ్ ఎంత అద్భుతంగా, సెల్యూట్ కొట్టాలి అలాంటి వాళ్ళని చూస్తే. అట్లాంటి వ్యక్తిని ఇంట్లో పెట్టుకుని పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ గా నాకు మనోడు ఉంటేనే లెగసీ క్యారీ ఫార్వర్డ్ అవుతున్నట్టు మాట్లాడడం ఏంటి? సినిమా ఇండస్ట్రీ అంతా మగజాతి, ఈ హీరోల చుట్టూ తిరుగుతున్న దాన్ని చిరంజీవి లాంటి వ్యక్తి కూడా కాస్తంత కూడా దాన్ని మార్చేలాగా చేయకపోగా ఇంకా ఇతను కూడా ఇట్లాంటి మెంటాలిటీతో ఉండడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం. రెండోది. మూడోది, స్టేజ్ మీద ఈఆర్ఆర్ఏ పియూసి కియో అనేటువంటి వర్డ్ ఈయన వాడారు అని చాలా మంది కావాలని న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. అదైతే నిజం కాదు. ఆయన ఎరుపు ముఖము అన్నారు. ఆయన చాలా క్లియర్ గా అన్నాడు, ఎరుపు ముఖం. ఎరుపు అనే పదం దాన్ని రెడ్ రెడ్ ఫేస్ అని కూడా చెప్పాడు ఆయన. రెడ్ ఫేస్ గురించి మాట్లాడుతూ వాడు ఎరుపు అని రాగానే దాన్ని బూత్ కింద మీరు కన్సిడర్ చేస్తున్నారంటే అది మీ బూత్ మెంటాలిటీకి సంబంధించి తప్ప ఆయన ఎక్కడ ఆ పదాన్ని, బ్యాడ్ పదాన్ని, అబ్యూజివ్ పదాన్ని, వల్గర్ పదాన్ని వాడాల. కావాలని దాన్ని స్ప్రెడ్ చేయడం మానండి. నేను ఆ వీడియో చూసిన తర్వాత వీడియో చేస్తున్నా. ఎరుపు ముఖం అన్నాడు. రెడ్ ఫేస్ వచ్చినప్పుడల్లా ఆ ఆయన యొక్క ఫేస్, బ్రహ్మానందం యొక్క ఫేస్ చూపించు, దాని గురించి మాట్లాడు తప్ప సో ఇది కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు అనిపించింది. సో ఫస్ట్ రెండిట్లో మాత్రం ఖచ్చితంగా చిరంజీవి యొక్క మెంటాలిటీ అంటే బాలకృష్ణకి నేను పోటీ రావాలి ట్రాలింగ్ లో కూడా నన్ను కూడా ట్రాల్ చేయాలనుకుంటున్నాడు. మరి ఈయన ఉద్దేశం ఏంటో నాకు అర్థం.